హైదరాబాద్లోని ఎన్టీఆర్ భవన్లో తెలంగాణ టీడీపీ నేతలతో ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు ఏపీ cm chandrababu భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. భవిష్యత్తు తెలంగాణలో టీడీపీ అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. అలాగే తెలంగాణలో పార్టీ బలోపేతానికి ప్రత్యేక యాక్షన్ ప్లాన్ను రూపొందిస్తామన్నారు. ఇక నుంచి ప్రతి నెల రెండో శనివారం, ఆదివారం తెలంగాణ రాబోతున్నట్లు స్పష్టం చేశారు. అలాగే పార్టీ పునర్నిర్మాణంపై దృష్టి పెట్టామని, త్వరలో గ్రామ స్థాయి నుంచి పార్టీని నిర్మిస్తామని chandrababu చెప్పుకొచ్చారు. ఆంధ్రాతో పాటు తెలంగాణలోనూ టీడీపీ సభ్యత్వ నమోదు ప్రక్రియ ప్రారంభిస్తామన్నారు. తెలంగాణలో టీడీపీ అధికారంలోకి రావడమే లక్ష్యంగా చేసుకుని పార్టీలో యువకులకు, బీసీలకు పెద్దపీట వేస్తామని చెప్పారు. సభ్యత్వ నమోదు ప్రక్రియ తర్వాత తెలంగాణ టీడీపీ అధ్యక్షుడి ఎన్నిక ఉంటుందని cm chandrababu పేర్కొన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.